హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి ముప్పై ముప్పై ఒకటి తేదీన జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రెండు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. అలాగే ఏంటంటే శుభ ఫలితాలు వినే అవకాశం ఉంటుంది. అలానే ఈ రెండు రోజులు కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అసలు ఈ రెండు రోజులు ఎలా ఉండబోతుంది, ఏం చేయాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటే వృషభ రాశి వారికి ఎప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి, అలాగే దైవానుగ్రహం తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటాం కదా. ఈ నెల చివరిలో ముప్పై ముప్పై ఒకటి తేదీ అండి జనవరి. కాబట్టి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉండబోతుందన్నమాట. మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. ఏంటంటే ఒక గుడ్ న్యూస్ వింటారండి. అంటే మీకు సంతానం కలగడం కానీ, సంతానానికి సంబంధించిన సమస్య తీరటం కానీ ఇలాంటి గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వినే అవకాశం ఉంటుంది. ఇది అందరికీ జరుగుతుందా అంటే కొద్దిపాటి మందికి అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులు కూడా కొంచెం ఏంటంటే మిమ్మల్ని చూసి భయపడడం, శత్రువులు కొద్దిగా అంటే మిత్రులుగా మారటం, శత్రుత్వం అనేది కొద్దిగా తగ్గిపోవడం, అలానే కాకుండా మంచి బంధాలు బంధుత్వాలు కలుపుకొని పోవడం, అలానే మంచి ఫలితాలను కూడా చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొంచెం ఏంటంటే అంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ప్రెషర్ అనేది పెరుగుతుంది, పని ఒత్తిడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే ప్రేమికుల పరంగా చక్కగా కలిసి రాబోతుంది. ఇలాంటి ఇబ్బంది కనిపించడం లేదు. అంటే ప్రేమికుల పరంగా ఇంకా మంచి ఫలితాన్ని పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమికుల పరంగా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఈ రెండు రోజులు బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల పరంగా చక్కగానే ఈ సమయం రెండు రోజులు కూడా బాగుంటుందని ఒక రకంగా చెప్పవచ్చు. భార్య భర్తల పరంగా బాగుంటుంది. ఇక్కడ ఇబ్బంది కనిపించడం లేదు. మీకు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, విపరీతమైన నరదిష్టితో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. నరదిష్టి అనేది పెరిగింది కానీ తగ్గలేదు. నరదిష్టి పోవాలంటే మాత్రం తప్పనిసరిగా లాస్ట్లో మనం పరిహారం చెప్పుకుందామంటే అది చేసుకోండి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం చెప్పిన పరిహారాలు చేసుకుంటే నరదిష్టి పోతుందా పోదా అనేది మన పక్కన పెడితే, మనకేంటంటే రాశులను బట్టి మనకు ఈరోజు ఈ విధంగా ఉందనుకోండి, రేపు అలాగే అలాగే ఉండదు, రేపు కూడా మారే అవకాశం ఉంటుంది. మన పేరు ఇంకోరి పేరు సేమ్గా ఉంటాయి, వారి రాశి మన రాశి సేమ్ ఉంటూనే ఉంటుంది. ఇద్దరిది ఒక రాశి అయినప్పటికీ కూడా ఇద్దరిలో ఏంటంటే మంచి జరగవచ్చు, ఇంకొకరికి చెడు జరగవచ్చు. అలా మన గ్రహాల ప్రభావాన్ని బట్టి ఉంటుందండి, మన గ్రహస్థితి బట్టి ఉంటుంది. గ్రహాలు మనకు నీచ స్థాయిలో నడిచాయనుకోండి మనకు చెడు ఫలితాలు వస్తాయి. అదే మంచి స్థాయిలో నడిచాయనుకోండి మంచి ఫలితాలు వస్తాయి. అలానే మనకు పేరు బలం, అలాగే గురు బలం, అలాగే వచ్చేసి గ్రహాలు రాహుకేతు ప్రభావాలు, పూర్వకర్మ శాపాలు, పాపాలు, వీటిపై కూడా మన జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఏమనుకుంటామంటే వారి రాశి మన రాశి ఒకటే, వారు అంత బాగున్నారు మనం బాగాలేము అని బాధపడుతుంటాం. అలా బాధపడుతుంటాం. కొన్ని శాపాలు పాపాలు ఇలా వాటి ద్వారా కూడా మనము గ్రహస్థితుల మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. వాటి ద్వారా కొంచెం నష్టం లాభం అనేది కలుగుతుంటుంది అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకెప్పుడు కూడా మనం ఒకరితో పోల్చుకోకూడదు. మనకు ఎలాగంటే దేవుడు ఎలా రాశాడంటే ఇలా ఉంది, దేవుడు కూడా రాసిన రాత అలాగే వచ్చేసి గ్రహస్థితుల మార్పు వల్ల కూడా ప్రతిరోజు గ్రహాల మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. దైవానుగ్రహం మనకు అలాగే కలుగుతుంది. దైవానుగ్రహం తక్కువ అవుతుంది ఒక్కొక్కసారి, కొన్నిసార్లు పెరుగుతుంది. రాహుకేతు ప్రభావాలు కొన్నిసార్లు తొలగిపోతే మళ్ళీ సార్లు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది జాతకం అనేది. ఒకరితో ఎప్పుడు పోల్చుకోవద్దు. ఒకరికి అలా ఉంది మనకు బాగాలేదు అనుకోకూడదు. మనకు ఈరోజు బాగుంది అనుకోండి, రేపు వారికి బాగుండకపోవచ్చు, అలా జరుగుతూ ఉండకపోవచ్చు అనమాట. ఇతరులతో పోల్చుకోకండి. అలానే కాకుండా వృషభ రాశి వారికి అండి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ రెండు రోజులు కూడా చక్కగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది ఎక్కడ కనిపించడం లేదు. శత్రువులు కొద్దిగా మారుతారండి. శత్రువులు కొంచెం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు తెలిసిపోతుంది, ప్రతి దాన్ని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిని మొదలు పెట్టడం కానీ, ఏదైనా చేయటం కానీ, లేదంటే ఏదైనా అంటే ప్రారంభించడం కానీ ఇలాంటివి ఏంటంటే అధికంగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఏంటంటే ప్రతి దాన్ని కూడా అనుమానిస్తారు కానీ అనుమానించినట్టు ఉంటూ ఉంటారండి. అలా ఏంటంటే మంచి పేరు ప్రతిష్టను మంచితనం సంపాదించుకొని ఉంటారు. బాగా కష్టజీవులండి వృషభ రాశి వారు. బాగా కష్టపడితే వీరికి ధనం వస్తుందని కూడా ఒక రకంగా చెప్పవచ్చు. దైవానుగ్రహం కొద్దిగా తక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు దైవానుగ్రహం తగ్గినప్పటికీ కూడా ధనం మాత్రమే ఏమాత్రం తగ్గదు. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. కాకపోతే ఒక ఈడికి వచ్చిన తర్వాత, ఒక మధ్య రకానికి వచ్చిన తర్వాత కొంచెం మీ లైఫ్లో సెట్ అవ్వటం, అలానే కాకుండా కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. కొన్ని విధాలుగా మన పిల్లల వల్ల కూడా బాగా సమస్యలు వస్తూ ఉంటాయి. మన ఇంటి పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, కొన్ని ఏంటంటే విభేదాలు ఏర్పడుతుంటాయి. భార్యాభర్తల కూడా మధ్య కూడా కొన్ని విభేదాలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది విడిపోయారు ఉన్న ఉన్న వాళ్ళని చెప్పవచ్చు. కాబట్టి మీకేంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీకు శత్రువు అయ్యాడు, ఆ వ్యక్తి మీకు మంచిగా మారుతున్నాడంటే కనుక అతడి మనసులో మళ్ళీ మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ఉంది కాబట్టి అతడు మీకు మంచిగా మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా శత్రువు శత్రువులాగే ఉంటాడు. పైకి ఎంత నటించినా కానీ మనసులో శత్రుత్వం అనేది అలాగే ఉండిపోతుందన్నమాట. మనం పాడైపోతున్న నవ్వే వాళ్ళు, మనం చెడిపోతే పోతే ఏడ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా ఏడవరు కానీ వాళ్ళు ఏడుస్తుంటారు, మనం పాడైపోతే వాళ్ళు నవ్వుతుంటారు. అలా ఉంటూ ఉంటుంది శత్రువులది. ఎప్పుడు కూడా మీకు పడని వారితో మీరు దూరంగానే ఉండండి. ఎవరితో ఏ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. అలానే మీ పిల్లల గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, ఇతరుల ముందు చెడు చేసి మాట్లాడుకోకండి. ఇవి మీరు గుర్తు పెట్టుకొని మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ముప్పై తేదీన గురువారం రోజు చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఉదయం నుంచి రెండు గంటల వరకు బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. హడావిడిగా పనులు చేసుకుంటారు. అంటే పనులన్నీ కూడా పూర్తి చేయాలి. ఇక నెల చివర అన్నట్టుగా పనులు హడావిడిగా చేసుకునే వాళ్ళ అవకాశం ఉంటుంది. అక్కడ ఏంటంటే కొంచెం పని పెరిగే అవకాశం కనిపిస్తుందండి. పని వల్ల కొంచెం ప్రెజర్, ఆ ప్రెజర్ వల్ల కోపం అధికంగా వస్తుంది. గట్టి గట్టిగా మీ వాళ్ళ మీదే అరుస్తుంటారు. కోపం వచ్చినప్పుడు కొన్నిసార్లు కంట్రోల్ చేసుకుంటారు. ఆ కోపాన్ని ఏంటంటే కంట్రోల్ చేసుకొని కామ్గా ఉండి సమయం కూడా ఉంటుందని చెప్పవచ్చు. రెండు గంటల తర్వాత మొదలుకొని రాత్రి వరకు కూడా కొంచెం ఆలోచన పెరుగుతుందండి. ఈ ఆలోచన ఏంటంటే ఈ నెల చాలిందో చాలలేదో, వచ్చిన ఎలా ఇలా ఆలోచన ముందు భవిష్యత్తు ఎలా ఎలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈరోజు విద్యార్థుల పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, అలాగే కాకుండా సినీ ప్రముఖుల పరంగా కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే ఈరోజు మీరు ఏది చేసినా, ఏది ప్రారంభించినా పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదు. గురువారం అనుకూలించని రోజు అని చెప్పవచ్చు. చిన్నపాటి సమస్యలు ఉన్నా కానీ అవి ఏం పెద్దగా మీకు అంత ఇంపార్టెంట్ కాదని వాటిని పక్కన పెడతారు. ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ప్రతి పని కూడా పూర్తి చేసుకోవాలని సంకల్పం చెప్పుకుంటారని చెప్పవచ్చు. సంకల్పంతో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక దైవానుగ్రహం కూడా ఉంటుంది. దైవానుగ్రహంతో డబ్బు రావాల్సిన వస్తూ డబ్బు వస్తుంది. ఫైనాన్షియల్గా ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పవచ్చు. శుక్రవారం బాగుంటుంది కాబట్టి వీలుంటే శుక్రవారం లక్ష్మీదేవికి ఒక దీపం పెడితే ఇంకా సంపద పెరిగే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహంతో లైఫ్లో కొన్ని కష్టాలు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. మనకు డబ్బు ఉందనుకోని కష్టం అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కొన్నిసార్లు డబ్బున్నప్పుడు కూడా కష్టాలు వస్తుంటాయి. అందుకే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఆరాధన చేయండి. వీలుంటే గుడికి వెళ్ళండి. శుక్రవారం బాగా కనుగొలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా లాభాలు ఉంటాయి. అలానే కాకుండా మంచి పేరు ప్రతిష్టతను మీరు పొందే అవకాశం ఉంటుంది. మీ పనితీరును ఏంటంటే మీరు మీరు మీ బాస్ కావచ్చు, మీ పని చేసే దగ్గర కావచ్చు, వారు మిమ్మల్ని గుర్తించే అవకాశం ఉంటుంది. మీ పనితీరును వారు చాలా వరకు కూడా అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే పనితీరును పొగుడుతారని చెప్పవచ్చు. అలానే కాకుండా ఏంటంటే చివరి రోజున నెలలు కాబట్టి హడావిడిగా పని చేస్తారండి. పనులు మీ వల్ల కాకపోతే ఇతరుల సహాయ సహకారాలతో కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్లో సపోర్ట్ అధికంగా ఉంటుంది. ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది కనిపించడం లేదు. ఫ్యామిలీలో చిన్నపాటి గొడవ జరుగుతుంది, కానీ ఆ గొడవ ఏంటంటే సద్దు మణుగుతుంది. ఇక అలానే కాకుండా ఇక్కడ భార్యాభర్తల పరంగా బాగుంటుంది. వృషభ రాశి వారికి ఎవరికైతే అనారోగ్య పర అనారోగ్యం తగ్గే అవకాశం కనిపిస్తుంది. మనకు ఈ రెండు రోజులు కూడా కొంచెం అనుకూలతంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మిగతా అంత పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఇబ్బంది కనిపించటం లేదు. విద్యార్థులకు బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పవచ్చు. అలానే శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల లోపు మీరు ప్రయాణం చేస్తే ఒకవేళ జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించకపోతే తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం వాహనాన్ని స్లోగా నడపండి. ఆలోచన పక్కన పెట్టేసి వాహనాన్ని నడపడం చాలా మంచిదని చెప్పవచ్చు. గ్రహస్థితుల మార్పుల వల్ల కొన్ని మీకేంటంటే దెబ్బలు తాకే అవకాశం కనిపిస్తుంది. అందరికైతే జరగదు. పెద్ద పెద్ద గాయాలైతే ఏం కావండి. గాయపడతారు కానీ పెద్ద పెద్దవి ఏమి కావు. అలా పడకుండా ఉండాలంటే మాత్రం కొన్ని మీరు చూసుకోవాలి. ఈ వాహనం నడిపేటప్పుడు కావచ్చు, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా వాహనాలు ముందు నుంచి వచ్చేటప్పుడు కొంచెం ఆలోచన పక్కన పెట్టడం, ఫోన్ మాట్లాడుతుంటే పక్కన పెట్టడం, ఇలాంటివి చేస్తే మంచిది, చాలా బాగుంటుందన్నమాట. ఇక తర్వాత మీకు ఓవరాల్గా చూసుకుంటే రెండు రోజులు బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ధనం మీ చేతికి అందుతుంది, డబ్బు రావాల్సింది మీ దగ్గరికి వస్తుంది. అలాగే మీరు కొద్దిగా అప్పు కట్టుకునే అవకాశం ఉంటుంది. అప్పు పరంగా కొంచెం మీకు రిలీఫ్ కలుగుతుందని చెప్పవచ్చు. ఇక ఏంటంటే నరదిష్టి విపరీతంగా ఉందని చెప్పాం కదా. వీలుంటే మీరు గురువారం రోజు సాయంత్రం సంధ్య సమయంలో ఐదు కర్పూర బిళ్ళ తీసుకోండి. మన ఇంట్లో కొన్ని రోజు ఆరతి ఇస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళ తీసుకొని తల చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళని మీ ఇంట్లో నుంచి బయటకు వచ్చి కాల్చండి. ఇలా కాల్చడం వల్ల నరదిష్టి అనేది పోతుంది. నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. నరదిష్టి అంతా పోకపోయినా నరదిష్టి నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఆ నరదిష్టి వల్ల వచ్చే కొన్ని సమస్యలు తీరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలుంటే ఇది కూడా మీరు ప్రయత్నించుకోండి. ఇంకా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.